Praise Lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము 68వ వచనం చదువుకుందాం. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. మూగబోయిన జకరియా నోరు తెరుచుకొని దేవుణ్ణి ఎలుగెత్తి స్తుతిస్తుంది. ప్రవచనాత్మకంగా దేవుని ఎలుగెత్తి స్తుతిస్తుంది. ఎందుకంటే దేవుని యొక్క ప్రవచనాలు, దేవుని యొక్క వాగ్దానాలన్నీ నెరవేరినాయి అని. దేవుని వాగ్దానాలు నెరవేర్పును బట్టి జకరియా దేవుని స్తుతిస్తున్నాడు. ఈ క్రిస్మస్ పండుగే ప్రవచనాలు నెరవేరటం, వాగ్దానాలన్నీ నెరవేరటం. ఈరోజు మనకి వాగ్దానాలన్నీ నెరవేరినాయి అని దేవుని స్తుతించాలి. మన మూగబోయిన నోరు దుఃఖముతో, బాధతో, వేదనతో మూగబోయిన నోరు పెకలించుకొని దేవుని స్తుతించాలి, ఘనపరచాలి. జకరియా ముందుగానే దేవుని యొక్క, యేసుని యొక్క మరణము, పునరుద్ధానము మరియు ఆయన యొక్క రక్షణ కార్యక్రమం చూస్తున్నాడు. దాన్ని బట్టి ముందుగానే దేవుని స్తుతిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు. దేవుని యొక్క వాగ్దానములు నమ్మదగినవి కాబట్టి ప్రతి ఒక్కటి ఎత్తిపెట్టి మనం అవి పొందుకున్నామని దేవుని స్తుతించాలి. ఎందుకంటే ఆయన మనకి దర్శనమిచ్చాడు. నువ్వు వేదనలో ఉన్నావా? నువ్వు బాధనలో ఉన్నావా? ఏ ఆలోచన తెలియక ప్రభువా అని మొరపెడుతున్నావా? దేవుడు నీకు దర్శనమిచ్చాడు అని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. నీకు దర్శనమిచ్చి నిన్ను లేవనెత్తి మరియు నీకు విమోచన కలుగజేశాను అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా లేగు, నీకు విమోచన వచ్చింది, నీకు రక్షణ కలుగజేయబడింది. ఇన్ని రోజులు నువ్వు చీకట్లో ఉన్నటువంటి పరిస్థితులను వదిలిపెట్టి లెగు, దేవుని స్తుతించు, ఘనపరచు. జకరియా కేవలం ఇశ్రాయేలీలను ఉద్దేశించి దేవుని ఘనపరుస్తున్నట్లుగా వాగ్దానాలు తెలియపరుస్తున్నట్టు చూస్తున్నాం. లూకా సువార్త ద్వారా ఈ సువార్త మన దగ్గరికి చేర్చబడింది. మనందరికీ విమోచన కలుగజేయబడింది, మనందరికీ దేవుడు దర్శనమిచ్చాడని మరి ఒకసారి లూకా సువార్త ద్వారా ధైర్యం తెచ్చుకుంటున్నాం. జకరియా దేవుని యొక్క విజయాన్ని చూచాడు, దేవుని యొక్క రక్షణ కార్యక్రమాన్ని చూచాడు. మనం కూడా దేవుని వాగ్దానాలను ఎత్తిపెట్టి ఆయన గొప్ప కార్యములు చూచి దేవుని స్తుతిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, ఘనుడా ప్రభా, నీ యొక్క రక్షణ కార్యక్రమం బట్టి, నీ యొక్క విమోచన కార్యక్రమం బట్టి నీకు వందనాలు ప్రభా. ఈరోజు మేము ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా మమ్మల్ని లేవనెత్తుతూ మమ్మల్ని ఉజ్జీవింపపరుస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.